హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర నువ్వు కావాలని లేట్ చేస్తున్నావు అని నాకు అర్థమైంది, కానీ త్వరగా బయటికి రా అని చెప్పేసి చెర్రీ పిలుస్తూ ఉంటే కనుక కాస్త ఆగరా, రెడీ అవుతున్నా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర వాళ్ళ కారు రావడం గమనించి అదిగో మమ్మీ వచ్చినట్టుంది, బయటికి వెళ్తే ఇప్పుడు మమ్మీ ఏదో ఒకటి చేసి హనీమూన్ ఆపేస్తుంది అని చెప్పేసి నక్షత్ర బయటికి రాగానే, రే నిన్న నువ్వు మన ఫస్ట్ నైట్ని నీ ఊహల్లో ఊహించుకున్నావు కదా, ఇప్పుడు కూడా నేను నువ్వు హనీమూన్కి వెళ్ళిపోయినట్టు నీ ఊహల్లో ఊహించుకోరా అని చెప్పేసి ఇక నక్షత్ర అలా కిందకొచ్చి ఇప్పుడు ఎలా ఉంది మమ్మీ అని చెప్పేసి అపూర్వని అడుగుతూ ఉంటుంది. ఇంకొక వైపు మీరా కూడా ఇప్పుడు ఎలా ఉంది వదిన అని చెప్పేసి అడుగుతూ ఉంటే కన్నా బాగానే ఉందన్నారమ్మా, రెస్ట్ తీసుకోమన్నారు. చూడమ్మా నక్షత్ర మీరా మీరిద్దరు కలిసి అపూర్వని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళండమ్మా, నేను కార్లో మెడిసిన్స్ ఉన్నాయి తీసుకొస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోగానే రావదినా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే కన్నా మీరా వీళ్ళిద్దరు నన్ను గదిలోకి తీసుకెళ్తారు కానీ నువ్వు నా కోసం ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురావా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే మీరా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో నక్షత్ర ఇంకా గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా అపూర్వని గదిలోకి తీసుకెళ్ళగానే నక్షత్ర ఇలారా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే నక్షత్ర చెంప పగలగొట్టి ఏమే నేను నిన్ను కాపాడాలి అని చూస్తే కన్నా నువ్వేమో నన్ను చంపేయాలని చూస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే కన్నా ఆ అమ్మాయి మీరా పెట్టిన కాఫీ ఎంతవరకు వచ్చిందో చూసేస్తాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటే కన్నా ఏ యాగు కదిలావంటే కన్నా కాళ్ళు విరగ్గొడతాను మమ్మీ చూడు నేను పడిపోయినట్టు యాక్ట్ చేయమని చెప్పింది ఈ గోరింటాకే మమ్మీ. అప్పుడు ఆ చెర్రీగాడు అక్కడికి వచ్చేస్తాడు, వాడి చెయ్యి పట్టుకుని కిందకి లాగేయమని చెప్పింది కూడా ఈ గోరింటాకే అని చెప్పేసి ఇక నక్షత్ర చెప్పగానే అందుకే కదమ్మాయి వద్దు వెళ్ళొద్దు అక్కడికి వెళ్తే ప్రమాదం అని చెప్తూనే ఉన్నాను, అయినా నువ్వే నా మాట వినకుండా వెళ్ళిపోయావు కదా అమ్మాయి, అయినా ఇప్పుడు జరిగిన దాన్ని తలుచుకుంటే మాత్రం ఏం లాభం చెప్పు, నేను కాఫీ ఎంతవరకు వచ్చిందో చూసేస్తాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని వెళ్ళిపోబోతూ ఉంటే కన్నా ఆగు మర్యాదగా నువ్వే నా దగ్గరికి వచ్చావనుకో రెండు రెండు దెబ్బలతో సరిపెట్టేస్తాను, లేదు అని నేనే నీ దగ్గరికి వచ్చాననుకో తొక్కి నార తీస్తాను అని చెప్పేసి అపూర్వ సీరియస్గా చెప్పగానే అమ్మాయి ఏంటిది అసలు కన్యగా పోవాలని నాకేం లేదులే కానీ సర్లే కానీ అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని దగ్గరికి రాగానే అపూర్వ అయితే కన్నా గోరింటాకు పిన్ని చంపలు వాయించి ఇలాంటి దిక్కుమాలిన ప్లాన్స్ ఇంకెప్పుడు వేయొద్దు అని చెప్పేసి అంటుంది. మమ్మీ ఆ గోరింటాకు ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది, ఎప్పుడైనా కొట్టుకోవచ్చు, ఆ చెర్రీగాడు డాడీకి ఏదో మాయమాటలు చెప్పి హనీమూన్కి అరకు టికెట్స్ కూడా బుక్ చేయించాడు మమ్మీ, ప్లీజ్ దీన్ని ఎలాగైనా ఆపు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్ చంద్ర చెర్రీ ఇద్దరు కూడా అక్కడికి రాగానే ఇక నక్షత్ర సైలెంట్ అయిపోగానే చూడమ్మా నక్షత్ర మీ ఇద్దరికి ఫ్లైట్ టైం అవుతుంది కదా బయలుదేరమ్మా అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. మమ్మీ ఇలా ఉండగా ఇప్పుడు హనీమూన్కి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే కన్నా అమ్మ మమ్మీకి ఏం కాలేదు రెస్ట్ అవసరం అంతే అని డాక్టర్ గారు చెప్పారమ్మా, మీరిద్దరూ సంతోషంగా ఉండడమే కదా మాకు కావాల్సింది, చెర్రీ కూడా నీకోసం వెయిట్ చేస్తున్నాడు కదమ్మా, మీరిద్దరు బయలుదేరండి అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే అలాగే డాడీ నేను మమ్మీతో మాట్లాడి కొన్ని మాటలు చెప్పి వస్తాను, మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పేసి ఇక నక్షత్ర చెప్పగానే అలాగే అని చెప్పి శరత్చంద్ర చెర్రీ ఇద్దరు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో చూసావా మమ్మీ డాడీని వాడు ఎంతలా ఇన్ఫ్లుయెన్స్ చేసేసాడో, ఏదో ఒకటి చేసి ఆపు మమ్మీ ప్లీజ్ అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే కన్నా బావా అంత గట్టిగా ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇంకా నేనేం చేయగలను, నువ్వు కూడా వెళ్తా అని మీ డాడీ దగ్గర ఒప్పుకున్నావు కదా ఇక వెళ్ళక తప్పదు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే వెళ్తాను మమ్మీ, కానీ ఇంటికి మాత్రం నేను ఒక్కదాన్నే రాను అని చెప్పేసి ఇక నక్షత్ర అంటుంటే, ఏంటమ్మా నువ్వు ఇంటికి రాకుండా అటు నుంచి అటే పైకి పోతావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. ఏ వెళ్ళేది నేను కాదు, ఆ చెర్రీగాడు పైకి వెళ్తాడు. వాడు ప్లాన్ చేసింది హనీమూన్కి కాదు తెలుసా, అంతిమ యాత్రకి. ఏదో పోవడమో ఉండడమో వాడే తెలుసుకుంటాడు అని చెప్పేసి ఇక నక్షత్ర సీరియస్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో చూసావా పిన్ని అది నా కూతురు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అదే అమ్మాయి నేను కూడా చెప్తున్నాను, ఒకసారి బేబీని వెనక్కి పిలిచి కళ్ళారా చూసుకో, నాకెందుకో ఇదే వెనక్కి తిరిగి రాదు అని అనుమానంగా ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా, పిన్ని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మళ్ళీ రెండు తగిలిస్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. అది కాదమ్మాయి, నువ్వేదో పొడి చేస్తాను పొడి చేస్తాను అని అంటూ ఉంటావు, కానీ ఆ భూమి ఏమో చల్లగా నిన్ను కుల్లబొడిచిపోతుంది. ఇప్పుడు చెర్రీగాడు కూడా గెలవడం మొదలు పెడతాడేమో అని నాకు అనుమానంగా ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, ఇలా రా నువ్వు, నీ చెంప తీసుకొచ్చి నా చేతికి అనుకూలంగా పెట్టు, లేదంటే గన మర్యాదగా ఉండదు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన వస్తావా రావా అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక గోరింటాకు పిన్ని దగ్గరికి వెళ్ళగానే మళ్ళీ రెండు చెంపలు వాయించేసి, చూడు పిన్ని అది నా కూతురు, ఆ చెర్రీగాని దగ్గర కూడా రానివ్వదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక పూరి అలానే శివ ఇద్దరు కూడా మేడపైన కూర్చొని చదువుకుంటూ ఉంటారు. కానీ పూరి మాత్రం సిగ్గుపడుతూ శివని చూస్తూ ఉంటే కన్నా ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి శివ అడుగుతాడు. ఏం చూస్తే నువ్వేమైనా ఐస్ క్రీమ్ లాగా కరిగిపోతావా ఏంటి అని చెప్పేసి పూరి అంటూ ఉంటే కన్నా, అది కాదు బోల్డంత హోంవర్క్ ఉంది, హోంవర్క్ చేయకపోతే కన్నా రేపు సార్ తిడతాడు అని తెలిసి కూడా నువ్వు ఇలా చిన్నపిల్లలాగా హోంవర్క్ చేయకపోతే ఎలా పూరి, చెయ్యి హోంవర్క్, రేపు సార్ తిడతాడు కదా అని చెప్పేసి శివ అంటూ ఉంటే కన్నా, ఆహా నేను చెయ్యను, నా హోంవర్క్ కూడా నువ్వే చెయ్యి అని చెప్పేసి పూరి అంటుంది. ఏంటి నా హోంవర్క్ ఎక్కువ ఉంది కదా, మళ్ళీ టైం ఎక్కువ పడుతుంది, నేను ఎలా చేయను పూరి అని చెప్పేసి శివ అంటూ ఉంటే కన్నా, కొన్నిసార్లు వెయిట్ చేయడంలో కూడా చాలా హ్యాపీనెస్ ఉంటుంది శివ, అది నీకు తెలియడం లేదు అని చెప్పేసి పూరి అంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావడం లేదు, నీ హోంవర్క్ కూడా నేనే చేయాలి అంతే కదా, సర్లే చేస్తాను అని చెప్పేసి ఇక శివ అయితే కన్నా హోంవర్క్ చేస్తూ ఉంటే కన్నా ఇక పూరి అయితే శివనే చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శివ పెన్సిల్ ముక్క పోగానే, అయ్యో ఇప్పుడే ఈ పెన్సిల్ ముక్క పోవాలా అని చెప్పేసి శివ అంటూ ఉంటే కన్నా, దానికి ఎందుకు అంతలా చిరాకు పడతావు, ఇలా ఇవి నేను షార్ప్ చేస్తా అని చెప్పేసి ఇక పూరి అయితే ఆ పెన్సిల్ తీసుకుని షార్ప్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూరి కళ్ళలో ఆ షార్ప్ చేసిన డస్ట్ పడడంతో కళ్ళు మండుతూ ఉంటాయి. అయ్యో ఏంటి పూరి ఇది ఇలా చేసుకున్నావు, ఆగు నేను ఊదుతాను అని చెప్పేసి ఇక శివ అయితే కన్నా తన కళ్ళల్లో ఊదుతూ ఉంటాడు. ఇక పూరి అయితే రే ఈ కంట్లో పడితే నువ్వు ఈ కంట్లో ఊదుతున్నావు తెలుసా అని చెప్పేసి అనగానే ఇక శివ ఇంకొక కంట్లో కూడా అలా డస్ట్ని ఊదేస్తూ ఉంటాడు నోటితో. ఇక అప్పుడే శివ కూడా అనుకోకుండా పూరిని అలా చూస్తూ ఉండిపోతాడు. అయితే అటుగా వెళ్తున్న భూమి అయితే వాళ్ళిద్దరిని చూసి ఊ అని చెప్పేసి అలా ఇకిలించగానే ఇక శివ అయితే అయ్యో అక్క ఏమైందంటే పూరి కంట్లో డస్ట్ పడింది అందుకే నేను ఊదుతున్నా అని చెప్పేసి శివ చెప్తూ ఉంటే కన్నా నేను మొత్తం చూశాను లేరా నువ్వు వెళ్ళు అని చెప్పేసి అనగానే పూరి నీ హోంవర్క్ కూడా నేనే చేస్తానులే అని చెప్పేసి శివ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో పూరి కూడా ఆ అమ్మ వస్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోబోతూ ఉంటే కన్నా ఆగు పూరి నాకు వినిపించని అత్తయ్య పిలుపు నీకెలా వినిపించింది అని చెప్పేసి భూమి అడుగుతుంది.
ఇప్పుడు చెప్పు ఏం జరుగుతుంది అని చెప్పేసి భూమి అడగగానే, ఏంటి మీ తమ్ముడు చెప్పాడు కదా ఇద్దరం కలిసి హోంవర్క్ చేసుకుంటున్నాము, మధ్యలో ఆ పెన్సిల్ డస్ట్ నా కంట్లో పడితే ఊదుతున్నాడు అని చెప్పేసి పూరి చెప్పగానే, చూడు నేను కథ అడగట్లేదు తెలుసా, మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది అని అడుగుతున్నా అని చెప్పేసి భూమి చెప్పగానే, అసలు మా ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది ఏం జరగట్లేదు అని చెప్పేసి పూరి చెప్తూ ఉంటే గన, చూడు పూరి మీ ఇద్దరిని నేను అలా చూశాను కాబట్టి సరిపోయింది, అదే శారద అత్తయ్యో మరీ ముఖ్యంగా మీ అన్నయ్య చూసుంటే గన మీ ఇద్దరి చర్మము ఒలిచేసి చెప్పులు కుట్టించుకునేవాడు. నీకేమైంది, నువ్వేదైనా తప్పు చేసినా నా చెల్లెలు తెలియక తప్పు చేసింది అని చెప్పి ఇంట్లో పెట్టుకుంటాడు, కానీ నా తమ్ముడే బయట ఆ రోడ్డు మీద అనాథలా ఉండిపోవాల్సి వస్తుంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన, ఎందుకు పడతారు వదిన గారు, చూడు మీ తమ్ముడు అని తెలిసిన తర్వాత మా అన్నయ్య కొట్టి మరీ రోడ్డు మీద పడైపోయాడు, కానీ మళ్ళీ మనసు మార్చుకొని ఇంట్లోకి ఎందుకు తెచ్చుకున్నాడు అని చెప్పేసి పూరి చెప్పగానే, ఎందుకంటే వాడు మా తమ్ముడు కాబట్టి బయట పడకపోయినా సరే మీ అన్నయ్య నన్ను ప్రేమిస్తున్నాడు కనుక అని చెప్పేసి భూమి అంటుంది. గాడిద గుడ్డేం కాదు, నువ్వు అన్నయ్యని మోసం చేసి మీ తమ్ముని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు అని తెలిసినందుకు వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద నిన్ను కూడా ఇంట్లో ఉండి బయటికి గెంటేసేవాడు తెలుసా, నేను మీ అన్ తమ్ముడిని ప్రేమిస్తున్నాను అని తెలిసిన తర్వాతే అన్నయ్య తిరిగి శివాని ఇంట్లోకి తీసుకొచ్చాడు అని చెప్పేసి ఇక పూరి చెప్పగానే, నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా, మా తమ్ముడు కూడా ప్రేమించాలి కదా అని చెప్పేసి భూమి అంటుంది. హలో మేడం చూడు, ఆశపడి మీ తమ్ముడిని సొంతం చేసుకోవాలి అని నేనేం చూడడం లేదు తెలుసా, నేను కూడా అమ్మాయిని, నాకు కూడా సిగ్గు ఉంటుంది మీ తమ్ముడు అని చెప్పేసి ఇక కాలేజీలో శివ నా మనసులో ఉన్న మాట చెప్పేస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పిన మాటని ఇక భూమికి చెప్పేస్తుంది. అమ్మ నాకు తెలియకుండా నా వెనక ఇంత జరిగిపోతుందా అని చెప్పేసి భూమి అనగానే, ఇంత లేదు అంతా లేదు, జస్ట్ మా ప్రేమ కథ మొదలైంది అంతే అని చెప్పేసి పూరి చెప్పగానే, ఏంటో మీ ఇద్దరి ప్రేమ పెళ్లి దాకా వెళ్ళడం కథ మొదలైనంత ఈజీ కాదు అని చెప్పేసి భూమి అంటుంది. అన్నయ్య ఒప్పుకున్న తర్వాత ఇక మా పెళ్ళి ఆపేది ఎవరు అని చెప్పేసి పూరి అంటుంది. ఆ నేను ఆపుతాను, ఆడపడుచు అంటే గన అర్ధమొగుడు అని నీకు కూడా తెలుసు కదా, మీ అన్నయ్య నాకు ఎంత టార్చర్ చూపించాడు, కట్లపాములాగా ఎంతలా బుసలు కొట్టాడు, ఇప్పుడు చూడు నన్ను కాదని మీ అన్నయ్య మీ పెళ్ళి ఎలా చేస్తాడో నేను కూడా చూస్తాను, నన్ను కాదని చెప్పి మీ అన్నయ్య మీ పెళ్ళి చేయలేడు అని చెప్పేసి భూమి అంటుంది. ఆ నువ్వు మా పెళ్ళిని ఎలా ఆపుతావో నేను కూడా చూస్తానులే అని చెప్పేసి పూరి కూడా అంటుంది. తర్వాతేమో కాలేజీలో రన్నింగ్ రేసు ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. ఇక అందులో శివ కూడా పాల్గొంటాడు. ఒకవైపు బిందు ఇంకొక వైపు పూరి, ఇద్దరు కూడా శివకి ఆల్ the best చెప్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇక రన్నింగ్ రేసులో శివ అనుకోకుండా కింద పడిపోతాడు. దాంతో ఇద్దరు కూడా ఎంకరేజ్ చేస్తూ గెలవాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక శివ అయితే ఆ రన్నింగ్ రేసులో గెలవగానే ఇక బిందు పరిగెత్తుకుంటూ వచ్చి శివని హగ్ చేసుకుని కంగ్రాచులేషన్స్ శివ అని చెప్పేసి అంటూ ఉంటుంది. Thank you అని చెప్పేసి ఇక శివ కూడా బిందుని హగ్ చేసుకుంటాడు. అయితే ఇదంతా చూసిన పూరి అయితే కన్నా కోపంతో బిందు చెంప పగలగొట్టేసి, ఏయ్ నువ్వెవతివే మా శివాని హగ్ చేసుకోవడానికి, పద శివ అని చెప్పేసి ఇక పూరి అయితే శివాని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో శారద కిచెన్లో కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటే కన్నా ఏంటత్తయ్య ఏం పని చేస్తున్నారు, ఇటు ఇవ్వండి నేను కట్ చేస్తాను అని చెప్పేసి భూమి వెళ్ళి అడగగానే అవసరం లేదమ్మా, నా పని నేను చేసుకోగలను, నువ్వు రాకముందు కూడా నా పని నేను చేసుకుంటున్నాను అని చెప్పేసి శారద అంటుంది. ఏంటత్తయ్య శివ మా తమ్ముడు అని తెలిసిన తర్వాత మీ అబ్బాయి నా మీద కోపడతాడు కొడతాడు అని భయపడ్డాను, కానీ మీరే ఇలా కోపడతారు అని నేను ఊహించలేదు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నా కొడుకుతో సమానంగా నన్ను కూడా తీసి పారేసావు కదమ్మా, నేను ఏదైనా నీ దగ్గర దాచానా చెప్పు, వాడికి తెలియనివి మీ మామయ్య సంగతులు కూడా నేను నీతోనే కదా పంచుకున్నాను, మరి శివ నీ తమ్ముడు అన్న సంగతి నా దగ్గర ఎందుకు దాచావు అని చెప్పేసి శారద నిలదీసి అడుగుతూ ఉంటే గన దాయలేదు అత్తయ్య, చెప్పాల్సిన సందర్భం రాలేదు అంతే, అందువల్లనే నేను చెప్పలేకపోయాను. అయినా ఒక్క మామయ్య విషయం తప్ప మీరైనా మీ అబ్బాయి దగ్గర ఏ విషయమైనా దాచారా లేదు కదా, శివ నా తమ్ముడు అని చెప్తే గన ఆ తర్వాత బావకి ఆ విషయం ఎలా చెప్పాలి అనే కదా మీరు ఆలోచించేవారు. మీ అమాయకత్వం కొద్దీ శివ నా తమ్ముడు అని చెప్పి మీరు బావకి చెప్పాలి అనే ప్రయత్నం చేశారా అనుకోండి, అప్పుడు బావ ఏమనుకుంటాడు, శివతో కలిసి శివని ఈ ఇంట్లో చేర్చాలి అని అనుకున్నాను అంతే, అదే కదా చెప్పి మా ఇంటికి చేర్చాలి అని నేను అనుకోవచ్చు కదా, ఎందుకత్తయ్య నేను అలా చేయాలి అని అనుకోలేదు, ఎందుకంటే ఈ ఇల్లు గుడి లాంటిదైతే ఆ ఇల్లు దండకారణ్యం లాంటిది తెలుసా, ఇక్కడైతే వాడు దేవుడి సంరక్షణలో ఉంటాడు అని నమ్మాను కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చాను, అదే అక్కడ మా ఇంట్లో పెట్టుంటే కనుక ఆ రాక్షసికి ఎప్పుడు బలైపోయేవాడు అని చెప్పి బాధపడుతూ ఉండేదాన్ని అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య అర్థం చేసుకోండి, మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశం నాకు లేదు అని చెప్పేసి భూమి కన్నీళ్ళు పెట్టుకుంటే చెప్పగానే సర్లే మా భూమి చెప్పావు కదా, నీ ఉద్దేశం ఏంటో మాకు కూడా అర్థమైంది, ఏవడం ఎందుకు కళ్ళు తుడుచుకో అని చెప్పేసి శారద చెప్పగానే ఇక భూమి అయితే అయినా మీ అబ్బాయి అయితే మాత్రం నన్ను ఊరికే క్షమించేశాడా ఏంటి, బంగారం లాంటి నా తమ్ముణ్ణి ఈ ఇంటికి అల్లుడిగా ఫ్రీగా కొట్టేయచ్చు అనుకున్నాడు అని చెప్పేసి భూమి అంటుంది. అమ్మ భూమి ఇలా క్షమించానా లేదో నీ గడుసుతనం మొదలైపోయిందే అని చెప్పేసి శారద అంటూ ఉంటే గన ఎంతైనా నేను పెళ్లి కొడుకు అక్కయ్యను కదా అత్తయ్య గారు అని చెప్పేసి భూమి అంటుంది. అది కూడా నిజమేలే, ఈ పెళ్లి జరగాలి అంటే గన నీ ఇష్టం కూడా ఉండాలి, మరి నీకు ఇష్టమే కదా అని చెప్పేసి శారద అడుగుతుంది. అది మీరు కాదు అడగాల్సింది, మీ అబ్బాయి నన్ను అడగాలి, ఈ ఇంటికి పెద్ద ఆయనే కదా, ఆయన వచ్చి నన్ను అడిగితే అప్పుడు ఆలోచిస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో శారద ఇక గగన్కి కాఫీ ఇవ్వగానే అమ్మ ఆ తైతక్క ఏమంటుంది, ఇంత పెద్ద మోసం చేసినా సరే మనం క్షమించాం కదా అని చెప్పేసి మనల్ని తక్కువ చేసి చూడడం లేదా అని చెప్పేసి గగన్ అడగగానే అలాంటిదేం లేదురా, నువ్వు ఎప్పుడు భూమిని అపార్థం చేసుకున్నట్టు అపార్థం చేసుకోకుండా తన ప్రేమని అర్థం చేసుకో అని చెప్పేసి శారద అంటుంది. అమ్మ తన ప్రేమ వెనక ఏదో పెద్ద కుట్ర ఉంటుంది తెలుసా, తను మామూలు మనిషి కాదమ్మా, పెద్ద డాకు అది అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.